శ్రీమాత్రే నమః. మనం నిత్య దీపారాధన రోజు చేస్తూ ఉంటాము. అయితే ఈ రకంగా చేసినట్లయితే మన జీవితంలో మార్చేస్తుందండి. జ్యోతిష్య శాస్త్రాల్లో దీపారాధనకు చాలా విశిష్టత ఉంటుంది. ఎవరైతే ప్రతినిత్యం దీపారాధన చేస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేస్తూ ఉంటారు. అయితే ఇంట్లో దీపారాధన చేసే సమయంలో చిన్న చిన్న నియమాలను పాటించడం ద్వారా మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. మీరు చేసే పూజలన్నీ నేరుగా దేవుని చెంతకు చేరుతాయి. మీ పూజకు వెయ్యి రెట్లు ఎక్కువగా పుణ్యం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసే సమయంలో ఎలాంటి నియమాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. తెల్లవారుజామున నాలుగు గంటల నుండి ఆరు గంటల మధ్యలో దీపారాధన చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. బ్రహ్మముహూర్తంలో పూజలు చేయలేని వారు ఉదయం పది గంటలలోపే దీపారాధన పూర్తి చేసుకోవాలి. ఉదయం పది దాటిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ పూజా కార్యక్రమాలు నిర్వహించకూడదు. ఎందుకంటే ఈ సమయంలో చేసే పూజలకు సరైన పుణ్యఫలితం లభించదు. ఇక ఉదయం దీపారాధన చేయలేని వారు సాయంత్రం సమయంలో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే కోటి రెట్లు పుణ్యఫలం లభిస్తుంది. ఎందుకంటే ప్రతిరోజు సాయంత్రం సమయంలో శివపార్వతులు భూమిపైన సంచరిస్తూ ఉంటారట. కాబట్టి సాయంత్రం చేసే పూజలకు శివానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఇక పూజ చేసే ఆడవారు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అయితే తలస్నానం చేయాలనే ఆడవారు పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. ఇంట్లో దీపారాధన చేసే రోజున ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఇంటిని శుభ్రం చేసుకుంటే మీ ఇంటికున్న దరిద్రాలన్నీ తొలగిపోయి ఇల్లంతా శుభ్రం చేయలేని వారు ఇంట్లో పసుపు నీళ్లు చిలకరించి దీపారాధన చేసుకోవచ్చు. పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా చీరను ధరించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నైటీలు వేసుకొని పూజలు చేసుకోకూడదు. వివాహమైన ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని నిండు ముత్తైదువులాగా తయారయ్యి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మీరు చేసే పూజలకు దేవుని ఆశీర్వాదం లభిస్తుంది. శనివారం రోజున మాత్రమే పూజ గదిని శుభ్రం చేసుకొని దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇక మిగతా ఏ రోజుల్లోనూ పూజ గదిని శుభ్రం చేయకూడదు. ప్రతి ఒక్కరి పూజా గదిలో తప్పనిసరిగా అక్షింతలను పెట్టుకోవాలి. పూజా గదిలో ఉండే అక్షింతలను ఎన్నో దైవశక్తులు ఉంటాయి. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు పూజా గదిలో ఒక చిన్న ముగ్గు వేయాలి. పూజా గదిలో ముగ్గు వేయకపోతే మీరు చేసే పూజలకు ఫలితం లభించదు. ఇక పూజలో వాడే దీపం ప్రమిదలు చాలా పవిత్రంగా ఉండాలి. దీపం కుందులు నల్లగా లేకుండా చూసుకోవాలి. ఇత్తడి కుందుల్లో దీపారాధన చేయాలి.
పొరపాటును కూడా స్టీలు కుందుల్లో దీపారాధన చెయ్యకూడదు. ఇక వ్రతాలు చేసే సమయంలో వెండి కుందుల్లో దీపారాధన చేస్తే మీ వ్రతానికి సంపూర్ణ పుణ్యఫలితం లభిస్తుంది. పూజ గదిలో పొరపాటును కూడా న్యూస్ పేపర్లను వేయకూడదు. ఏదైనా ఒక తెల్లటి వస్త్రాన్ని కానీ పట్టు వస్త్రాన్ని కానీ పూజా గదిలో వేసుకోవాలి. ఇక పూజలో దీపం వెలిగించే ముందు దీపం కింద ఒక చిన్న ప్లేట్ను ఏర్పాటు చేసుకోవాలి. విశేషంగా తమలపాకు పైన దీపం వెలిగిస్తే అపార ధనలాభాలు కలుగుతాయి. దీపం పరబ్రహ్మ స్వరూపం. దీపం వెలుగులోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి పూజలో దీపాన్ని వెలిగించే ముందు దీపం ప్రమిదకు కుంకుమ బొట్టు పెట్టి దీపాన్ని వెలిగించాలి. పూజా గదిలో దీపం వెలిగించిన మరుక్షణమే లక్ష్మీదేవి ప్రత్యక్షమవుతుంది కాబట్టి ముందుగా దీపానికి నమస్కారం చేసుకోవాలి. అయితే దీపారాధన చేసే సమయంలో ఇంకా నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే కుటుంబ కష్టాలన్నీ తొలగిపోతాయి. సాధారణంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఒక దీపాన్ని మాత్రమే వెలిగిస్తారు. అయితే ఇలా అస్సలు చేయకూడదు. వెలిగించాలి. ఒక దీపం లక్ష్మీదేవికి అక్షంతం, రెండవ దీపం ఇష్టదైవానికి అంకితం చేయాలి. పూజా గదిలో రెండు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడకుండా మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తూర్పు ముఖంగా దీపాన్ని వెలిగిస్తే మీ ఇంటికున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో సమస్యలు లేకుండా ఉంటాయి. అదేవిధంగా పడమర ముఖంగా దీపాన్ని వెలిగిస్తే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. ఉత్తరముఖంగా దీపాన్ని వెలిగిస్తే మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణముఖంగా దీపాన్ని వెలిగించకూడదు. దక్షిణముఖంగా దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబానికి కష్టాలు ప్రారంభమవుతాయి. ఇంటి సంపద మొత్తం నశించిపోతుంది. ఇక దీపారాధన చేసే ఆడవారు ఎన్న నిన్నటి వస్త్రాలను కానీ పసుపు రంగు వస్త్రాలను కానీ ధరించాలి. ఎర్రటి వస్త్రాలను ధరించి ఇంట్లో పూజ చేస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి సిద్ధిస్తుంది. భర్త ఆదాయం కూడా పెరుగుతుంది. అదేవిధంగా పసుపు రంగు వస్త్రాలను ధరించి పూజ చేస్తే డబ్బు సమస్యలన్నీ వెంటనే పరిష్కారం అవుతాయి. ఇక పూజలో ఉపయోగించే పుష్పాలు చాలా పవిత్రంగా ఉండాలి. పక్కింటి వారి పూలతో ఇంట్లో దీపారాధన చేయకూడదు. వేరే వాళ్ళ పుష్పాలతో ఇంట్లో పూజ చేస్తే మీరు చేసే పూజలో సగ పుణ్యఫలితం పక్కింటి వారికి వెళ్ళిపోతుంది. అలాగే వాసన చూసిన పుష్పాలతో దేవుడిని పూజించకూడదు. రెక్కలు తెగిన పూలను కూడా పూజలో ఉపయోగించకూడదు. ఎవరైతే ఐశ్వర్యవంతులు కావాలని కోరుకుంటారో అలాంటి వారు ఎర్రని గులాబీ పూలతో పూజ చేస్తే విపరీతమైన ధనయోగం కలుగుతుంది. అదేవిధంగా అనారోగ్య సమస్యలతో బాధపడేవారు మల్లెపూలతో దేవుణ్ణి పూజిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇక వివాహం కాని వారు సన్నజాజి పూలతో దేవుడిని పూజిస్తే వివాహ గడియలు దగ్గర పడతాయి, మంచి సంబంధం కుదురుతుంది. మందార పూలతో దేవుడిని పూజిస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి. అదేవిధంగా చామంతి పూలతో దేవుడిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే మీ కుటుంబానికి ఏడు తరాల ఐశ్వర్యం కలుగుతుంది.
దేవునికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించి మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే జామ పండును నైవేద్యంగా సమర్పిస్తే అనారోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి. కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. అరటి పండులను నైవేద్యంగా సమర్పిస్తే కుటుంబ సభ్యులు వెంటనే సమస్యలు వెంటనే తొలగిపోతాయి. లక్ష్మీ స్వరూపమైన ప్రతి శుక్రవారం నాడు ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి. ఇంటి గడపలు ఎల్లప్పుడూ పచ్చగా ఉండాలి. అలాంటి ఇళ్లల్లోనే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఎన్ని పూజలు చేసినా ఉపయోగం లేదని బాధపడేవారు మీ పూజా గదిలో తప్పనిసరిగా ఒక చిన్న గోమాత విగ్రహాన్ని పెట్టుకోండి. మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.